ఉదయం నుంచే షేక్ పేటలోని ఇరిగేషన్ శాఖ మాజీ ENC హరిరాం ఇంట్లో ఏసీబీ సోదాలు చేస్తోంది. హరిరాం ఇంటి తోపాటు పద్నాలుగు చోట్ల సోదాలు చేస్తోంది ఏసీబీ. కాళేశ్వరం ప్రాజెక్ట్ డిజైన్లో హరిరాం కీలకంగా వ్యవహరించారు. కాళేశ్వరం కార్పొరేషన్ ఎండీగా పనిచేశారు. ఆయన భార్య అనిత ఇరిగేషన్ ఈఎన్సీగా పనిచేశారు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఆధారంగా ఏసీబీ సోదాలు చేస్తోంది. రెండు రోజుల క్రితమే ఎన్డీఎస్ఏ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. నివేదికలో హరిరాంపై పలు కీలక అంశాలు ప్రస్తావించింది ఎన్డీఎస్ఏ. కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవినీతి పాల్పడ్డట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇవాళ తెల్లవారుజామున నుంచే ఏసీబీ సోదాలు చేస్తోంది.